దా దా ఏ టామీ దా, ఏయ్ దా లోపల రా. ఏముంది? ఏమి లేదు అక్కడ. ఎందుకు అరుచుకుంటావు నువ్వు? దెయ్యం కనపడుతున్నాయి ఏంది నీకు దెయ్యాలు? మాకేం కనపడట్లేదు. కెమెరాలో కూడా చూస్తున్నాంగా, దెయ్యాలు లేవు, భూతాలు లేవు. అంటే నాకు కనపడింది నీకు కనపడుతుంది అనమాట. ఏందది? ఏముంది అక్కడ? ఏమి లేదురా. ఈ వానలో రావే. ఏ టామీ కమ్ కమ్ here. ఏముంది అక్కడ? ఏమి లేదు కదా. చూస్తున్నారా? అక్కడ ఏమైనా కనపడుతుందా మీకు? నాకైతే ఏం కనపడట్లా. మరి మా కుక్కకి ఏదో కనపడుతుంది చూడండి. మరి ఏ భూతాలు కనపడుతున్నాయో ఏ దెయ్యాలు కనపడుతున్నాయో దానికి. నాకేం కనపడట్లా. కెమెరాలో కనపడతాయి అంటారు కొంతమంది, కెమెరాలో కనపడట్లా. మరి ఏందో ఎందుకు అరుస్తుంది ఇది? దీని గురించి విచారించాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, దా దా దా.